అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అల్యూమినియం గిన్నెలు వాడటం వలన వచ్చే సమస్యల గురించి తెలుసుకుందాము. ప్రస్తుత కాలంలో చాలామంది అల్యూమినియం పాత్రలే వినియోగిస్తున్నారు. అల్యూమినియం పాత్రలను ఎక్కువ కాలం వాడటం వలన ఆరోగ్యానికి మంచిది కాదని సూచిస్తున్నారు. ఈ పాత్రలకు ఎక్స్పైరీ ఉంటుంది. రెండేళ్లకు మించి వాడకూడదు. వీటి తయారీ నాణ్యతను బట్టి పన్నెండు నుంచి ఇరవై నాలుగు నెలలకు ఒకసారి పాత్రలను మారుస్తూ ఉండాలి. తేలికైన వంట పాత్రలను ఏడాదికి మించి వాడకూడదు. సూపర్ గ్రేడ్ వంట సామాగ్రి సైతం అధిక ఉష్ణోగ్రతల్లో వేడికి గురై నెలల వ్యవధిలోనే పాడైపోతుంటాయి. ఈ క్రమంలో వీటిని రెండేళ్లకు మించి వినియోగించకూడదు. వీటిని ఎక్కువ కాలం వాడడం వల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ పాత్రల్లో టమాటా, చింతపండు, నిమ్మకాయ వంటి పుల్లటి పదార్థాలతో వంటలు చేయడం వల్ల అల్యూమినియం కరిగి ఆహారంలోకి చేరుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఆహారం శరీరంలోకి ప్రవేశించి ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపిస్తుందని తెలిపారు. ఎముకలు, మెదడు సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదము ఉందని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా దీర్ఘకాల కిడ్నీ జబ్బుతో బాధపడే వారికి మరింత ఎక్కువ హాని చేసే అవకాశం ఉందని వివరించారు. ఈ అల్యూమినియం పాత్రలను ఎక్కువగా వాడడం వలన రక్తహీనత సమస్య వస్తుంది. టమాటా, చింతపండు మన వంటకాల్లో నిత్యం వాడుకునేవే. వీటితో పాటు నిమ్మ వంటి పుల్లటి పదార్థాలతో చేసే వంటకాల్లో అల్యూమినియం ఎక్కువగా కరుగుతుంది. మానవ శరీర నిర్మాణ ప్రక్రియలో ఇనుము, మెగ్నీషియం, కాల్షియం వంటి మూలకాలు అవసరం కాగా రోజురోజుకు శరీరంలో పేరుకుపోతున్న అల్యూమినియం మన దేహానికి ఉపయోగపడకపోగా అడ్డంకిగా మారుతుంది. దీంతో రక్తహీనత సమస్యతో పాటు ఎముక మెత్తబడటం వంటి సమస్యలు వస్తాయి. ఈ పాత్రలను ఎక్కువ కాలం వాడడం వలన ఆల్జీమర్స్, రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల వ్యాధులకు కూడా ఇది మూలమని తెలుస్తుంది. జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, శరీర కదలికల్లో మార్పు, ప్రవర్తనలో తేడా వంటి దుష్ప్రభావాలు కనిపిస్తాయి. మన శరీరంలోకి ఈ లోహం చేరడానికి అతిపెద్ద కారణం వంట పాత్రలు, అల్యూమినియం ఫాయిల్సే. ఇవి స్టీల్ పాత్రలతో పోలిస్తే మూడో వంతు సాంద్రత కలిగి ఉండి చాలా తేలిగ్గా ఉంటాయి. దీనికి మాంగనీసు, రాగి, జింక్ వంటివి జత చేసి మిశ్రమ లోహంతో తయారు చేస్తే మన్నిక ఉంటుంది. పాత్రలో వండుతున్న పదార్థాల ఆమ్లత లేదా క్షారత, ఎంత ఉష్ణోగ్రతపై వంట చేశారు, ఏ నూనె వాడారు, పాత్రను ఎంతసేపు పొయ్యిపై ఉంచారు వంటి అంశాలు వంటకంలో కలిసే అల్యూమినియం మోతాదును నిర్ణయిస్తాయి. ముఖ్యంగా పుల్లటి పదార్థాల్లో ఈ లోహం ఎక్కువగా కరుగుతుంది. ఒక అధ్యయనంలో మూత్రపిండాల రోగంతో బాధపడుతున్న ముప్పై మందికి మూడు నెలల పాటు కేవలం స్టీలు పాత్రలో చేసిన వంటకాలు అందించారు. అదే కాలంలో మరో పన్నెండు మందికి అల్యూమినియం పాత్రల్లో చేసిన వంటకాలు పెట్టారు.
స్టీలు పాత్రలో చేసిన వంటకాలు తిన్న వారి రక్తంలో, మూత్రంలో అల్యూమినియం పాళ్ళు భారీగా తగ్గినట్టు గుర్తించారు. కిడ్నీ జబ్బు బాధితులకు ప్రమాదం. దీర్ఘకాలం కిడ్నీ జబ్బులతో బాధపడేవారు అల్యూమినియం పాత్రలకు దూరంగా ఉండడమే మేలు. వీటిల్లో వండినప్పుడు అల్యూమినియం వంటకాల్లోకి లీక్ అవుతుంది. ఆహార పదార్థాలతో పాటే ఇది కడుపులోకి వెళ్తుంది. అప్పుడు రక్తంలో అల్యూమినియం మోతాదులు పెరుగుతాయి. కిడ్నీ జబ్బు గల వారిలో మూత్రపిండాలు దీన్ని సరిగ్గా బయటకు వెళ్ళగొట్టలేవు. అప్పుడది కణజాలాల్లో, అవయవాల్లో పోగుపడుతుంది. ఎముకల్లో పోగుపడితే ఎముకల జబ్బు, ఎముక మజ్జలో చేరుకుంటే రక్తహీనత, నాడీ కణజాలంలో పేరుకుంటే డెమెన్షియా వంటి జబ్బులకు దారితీస్తుంది. వంట పాత్రలు ఒకటే కాదు, చాలా రకాల యాంటాసిడ్ మాత్రల్లోనూ అల్యూమినియం ఉంటుంది. అందువల్ల కిడ్నీ జబ్బు గలవారు ఇలాంటివి వాడకుండా చూసుకోవాలి. Thank you for watching. Please subscribe my channel.